ఒక నెల తీసుకో, పది రోజులు టైం తీసుకో
నీ నీ పని అని పంతొమ్మిది చెప్పినారు, పంతొమ్మిది రాలే అర్జెంట్ అంటారు. మళ్ళీ ఈరోజు వచ్చినారు. ఈ రోజు కూడా వచ్చి మీరు ఈ రకంగా రైతులను తిప్పడం న్యాయమా సార్? పదమూడు సంవత్సరాలు సార్ నేను చేయబట్టి, పదమూడు సంవత్సరాల collector office, M D O office, M R O office తిరగబట్టి పదమూడేళ్ళ నుండి అయితే వచ్చి తిరుగుతున్నాను. సమస్య పరిష్కారం అంటే నేను ఎందుకు తిరుగుతాను సార్? చెప్పండి, మీరే చెప్పండి. ఆర్డీఓని కలిసి నెలన్నర కాలే, ఆర్డీఓ నువ్వు నన్ను కలిసలేదన్నాడు. నేను రికార్డు చూపించిన తర్వాత పుల్లయ్య సరే పొరపాటైనాలే వస్తానులే అన్నాడు. మిమ్మల్ని కలుస్తూనే ఉండదు, ఈసారి కూడా కలిసినా కదా. ఇష్యూ ఏం చేసినాడు? ఇష్యూ ఏం సాల్వ్ చేయలేదు. ఇష్యూ సాల్వ్ అంటే నాకేం సార్? భూ భూ సమస్య పరిష్కారం అంటే, భూ సమస్య నాకు పరిష్కారం అంటే ఎందుకు తిరుగుతాను సార్ నేను? కబ్జా ఒక్కటిసారి ఎంఆర్
అన్నారు. మరి పంతొమ్మిది తేదీ వచ్చినారు, మీరు అక్కడక్కడ తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఈ రోజు వచ్చినారు, మాకు సమస్య పరిష్కారం చేయడం లేదు. మళ్ళీ ఒక డేట్ ఇస్తామంటున్నారు. ఇట్లా ఎన్ని డేట్లు ఇస్తారు, ఎంత మాకు న్యాయం జరగడం లేదని చెప్పి మీకు అప్పీల్ కోరినాం మేము. అవును సార్, మీరు ఆలోచన చేసుకొని మాకు ఒక వారమా, పది రోజుల, పదహైదు రోజుల ఒక ఆ డేట్ ఇస్తే మేము అప్పటికల్లా ప్రిపేర్ అవుతాము సార్. మీ ఇష్ట మేము మీకు అప్పీలు కోరినాము, పై అధికారులకు తెలుపుకున్నాము. మీరు పరిష్కోకపోతే మేము ఎంతటి ఇంకెవరికి చెప్పాలో సార్? రెవెన్యూ వాళ్ళకే పరిష్కారం చేయమని అడుగుతున్నాం మేము.
మొదట అక్రమ సక్రమం చెప్పండి సార్. మాకు ఆస్తులు ఎక్కడో ఉన్న కాడే ఉంటాయి. ఉండు ఉండు సార్, రాసుకుంటా. Nine five double three two one two seven eight one.
మళ్ళీసారి చెప్పండి.
మళ్ళీ సార్ చెప్పు sir. Nine five double three two one two seven eight one eight one.
ఏంటి
మాకు అక్రమం సక్రమం తీర్పుతే అయిపోయింది సార్. ఆస్తులు ఎక్కడ ఉన్న కాడ ఉంటాయి. అక్రమం జరిగిందా, కబ్జా జరిగిందా లేదా, మాకు అదొకటి కావాలంతే. ఎన్నెన్న కోర్టుల్లో కేసులు ఉన్నాయి, మాకు బాధ లేదు. సుప్రీంకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ పోనీ సార్ అవతల వాళ్ళు, బాధ లేదు సార్. మాకు అదొకటి రిక్వెస్ట్ సార్. అన్యాయం జరిగిందే, అక్రమం జరిగిందే, కబ్జా చేసినారా లేదా, ఆ లెటర్ ఒకటి ఎంఆర్ఓ ఇస్తాడా, ఆర్డీఓ ఇస్తాడా, కలెక్టర్ ఇస్తాడా, మాకు ఎవరిచ్చినా సంతోషమే సార్. ఇంకా తిరగలేము సార్, పదమూడు ఏళ్ళు అయింది. లక్షలు నాశనం చేసుకున్నాము సార్ మా జీవితంలో. లాస్ట్ మా పరిస్థితి. ఇంకా మీ ప్రోగ్రాం జరుగుతూనే ఉంటాయి సార్. మా మామ ఆస్తులు దండి గుండెళ్ళం కాదు, మాకు నా రాజకీయ నాయకులు సపోర్ట్ కాదు, రాజకీయ నాయకుల దగ్గర మేము పోలేము, చిన్న రైతులము.
ఎంఆర్ ఆఫీస్ కాడ వెళ్ళి పోయినారు కదా.
అదే సార్, ఇప్పుడు రెండో పారి కలిసినాం సార్. ఫస్ట్ సారి మతికి లేకుంటే మా మా లాయరు మేము అంతా వచ్చి
జరిగింది.
డిప్యూటీ సీఎం వస్తున్నారు, పవన్ కళ్యాణ్ సార్ వస్తున్నారు.
ఆ,
ఆ ప్రోగ్రామ్ మీద సార్కి ఆర్డర్స్ వచ్చాయి.
ఆ,
నేను మీకు రేపన్నా ఎల్లుండి రేపు కాల్ చేయండి, నేను డేట్ చెప్తాను.
ఆ,
ఏ డేట్
ఇప్పుడు ఎంఆర్ ఆఫీస్ కాడ వెళ్ళిపోయినారు కదా.
ఆ. సార్ ఆఫీస్ కాడ వెళ్ళిపోయి ఓ పుల్ల ఆయన రమ్మన్నాం కదని ఒక్క మాట సార్, ఒక మాట నిలబెట్టి కంపౌండ్లో ఉండము.
కాబట్టి వచ్చినాను అన్న.
ఆ, ఉంది సార్.
సడన్గా కాల్ వచ్చింది కలెక్టర్ సార్
ఒక్కటి సార్, ఒక రైతుకి, రైతు సార్ మీరు పోతుంటే మేము వద్దనము, మీరు పోతుంటే వద్దనము, కారు ఆపి కూడా పోలే మీరు పోతున్నామంటే ఈయనే కాసుకున్నాం కదా సార్, నిన్నట్టుండి కాసుకున్నాము, ఈ రోజు కాసుకున్నాము. అంత దూరం పోయిన వాళ్ళకి ఈడనే కదా సార్. హైవేలో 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 పదహైదు మీటర్లు కూడా లేదు ఆడ ఆనుకొని.
మీటర్లు
నేను డేట్ ఇస్తాను.
ఇప్పుడు కరెంట్ ఆఫీస్ కాడ చూసుకున్నారు, కరెంట్ ఆఫీస్ కాడ చూసుకున్నారు హైవేలో ఎక్కడో మూల మూల కొంపలు పోయినారు కొండగుట్టలకి. హైవే పక్కన ఉన్న దానికి కానలేదు సార్ మాది సమస్య. ఎస్పీ వాళ్ళు ఎస్పీ డిఎస్పీ వచ్చినట్టే చేసిన పంచాయతీ, ఎవరు వచ్చి పంచాయతీ ఇదే పంచాయతీ సార్, తిరగడమే జరిపింది.
న్యాయం న్యాయం
మా జీవి జీవితాలతో ఆడుకుంటారు ప్రజల, రైతులతో రైతులతో ఆడుకుంటున్నారు సార్, అంత తప్ప ఏం లేదు చూడు.
న్యాయమన్నా
న్యాయ న్యాయం అనేది తెలపలేకుండా పదమూడేళ్ళు అవుతుంది. మీది కాదు ప్రాపర్టీ మీది కాదని ఒక లెటర్ ఇస్తే అయిపోయి కదా, ఈ వారసులు కాదు మీరు, ఈ ప్రాపర్టీ మీది కాదని ఇస్తే కూడా సంతోషంగా వెళ్ళిపోతాం సార్. ఎక్కడేం పోదు, భూమి డబ్బులు ఎత్తుకొని పోతారు, భూమిని ఎవరు ఎత్తకపోరు. కుటుంబాలు రోడ్డు మనీకి వచ్చినాయి సార్, ఈ రెవెన్యూ వ్యవస్థ వల్ల కుటుంబాలు రోడ్డు మనీకి వచ్చినాయి, మా పరిస్థితి ఆడికి వచ్చింది.
ఎంఆర్ఓ పని చేయడానికి లేదు ఎంఆర్ఓ.
ఇప్పుడు ఈనాడు పేపర్కి ఇస్తే కూడా చూపించినా కదా సారు, సీఎం నుండి వచ్చినా కూడా, ఎస్పీకి వచ్చినా, కలెక్టర్కి వచ్చి మా తప్పు ఉంటే మా అటర్ను రుజువు చేయండి, నీ తప్పు నీది కాదు ఆస్తి అని చెప్పండి, స్వచ్ఛంగా వెళ్ళిపోతాం మేము. మళ్ళీ మీకు అర్జీలు కూడా ఏముగా ఎక్కడే కానీ మా పరిస్థితి మా తేల్చేంత వరకు మేము వదిలిపెట్టాము. మేము ఆ కలెక్టర్ దగ్గర కానీ ఆర్డీఓ కానీ ధర్నా చేస్తాము. ఇంకా అది సార్ మా పరిస్థితి. నార్లాపురం పొలిమేర సర్వే నెంబర్ రెండు వందల ముప్పై ఒకటి, ఐదు తరాల స్థిరాస్తిది మా జయనాయన ఆస్తి. మా జయనాయన మా నాయన పోయినాడు. మా నాయన అమ్మినది మూడు ఎకరాలు అయితే నాలుగు ఎకరాల అరవై ఒక సెంటు రిజిస్టర్ చేసుకున్నారు. చెక్కు బందులు మార్చేసినారు. అక్రమ రిజిస్టర్ చేసుకొని అక్రమ రిజిస్టర్ ఎస్పీ దగ్గర పెడితే ఎస్పీ దగ్గర ఉంటే డిఎస్పీ దగ్గర పంపిస్తే డిఎస్పీ సిఐ కలిసి ఏమి తేల్చకోకుండా అక్రమ రిజిస్టర్ డాక్యుమెంట్ సూపరు కోర్టులో వేయాలైనా పోయి చేదెచ్చుకున్నాడు. పొలం మీదకి రానియడం లేదు. నాకు ముప్పై మూడు ఎకరాలు మా జైనానాట్లో సెంటు భూమి లేకుండా చేసినారు. పదమూడు సంవత్సరాలనే తిరగబట్టి ఆఫీస్ చుట్టూ కోర్టు ఓ కోర్టు ఓ కలెక్టర్ కోర్టు ఓ ఉంటాడు, ఎంఆర్ఓ కోర్టు ఓ ఉంటాడు, ఎస్పీ కోర్టు ఓ ఉంటాడు, ఆర్డీఓ కోర్టు ఓ ఉంటారు. మా ప్రాపర్టీలో కాలు పెట్టడం తప్పు ముందు కాదా వీళ్ళు అది చెప్పమంటున్నా నేను. తల్లి తల్లి చనిపోతేనే లీగల్ ఇవ్వకుండా నోటీస్ ఇవ్వకోకుండా ఆస్తిని బదిలీ చేసినారు. మొత్తం స్టేట్మెంట్ కూడా చేసిన వీళ్ళకి నేను. అక్రమ రిజిస్టరు చేపించినది
మీ పొలాన్ని ఎవరు?
మా పొలాన్ని ప్రతాప్ రెడ్డి గుర్రెడ్డి గుర్రెడ్డి కొడుకు ప్రతాప్ రెడ్డి చేసుకున్నాడు. ఇది రెండు వేల తొమ్మిదిలో ఒకరు చేసుకున్నారు, రెండు వేల పన్నెండులో ఒకరు చేసుకున్నారు, రెండు వేల పదహారులో ఈయన చేపించుకున్నాడు. అంతకుముందు మావి పూర్వీకుల ఆస్తి రెండు వేల పన్ రామల్లకోట రిజిస్టర్ ఉంది, రెండు వే పంతొమ్మిది వందల ఆరు ఒకటి ఉంది, నలభై ఏడు డాక్యుమెంట్ ఒకటి ఉంది, ఎన నలభై ఎనిమిది డాక్యుమెంట్ ఉంది, ఎనభై మూడు డాక్యుమెంట్ ఉంది. మా డాక్యుమెంట్లో తూర్పున వాగుంది, పరమట రస్తా ఉంది. వీళ్ళు చేసుకునే దాంట్లో పరమట రస్తా ఎత్తేసి పబ్లిక్ రస్తాని అవతల షేర్లు పెట్టుకుని దొంగ రిజిస్టర్ చేసుకున్నారు. చెక్కు బందులు ఐదు ఎకరాలు కనపరుచుకున్నాడు. కొన్నేది మూడు ఎకరాలు అయితే చెక్కు బందులు ఐదు ఎకరాలు ఉంది. అక్రమంగా రెండు ఎకరాల ఎకరా అరవై సెంట్లు ఎక్కువ రిజిస్టర్ చేసుకున్నాడు. అవన్నీ మేము పెట్టినాము, కోర్టుకి ఇచ్చినాము. కోర్టులో అక్రమ రిజిస్టర్ డాక్యుమెంట్ ఏడు, కౌంటర్ ఏడు. వీళ్ళు చూస్తే కోర్టులో దింపుకుంటా అంటారు ఎంఆర్ఓలు, కోర్టులో కూడా అంటాడు ఎస్పీ. అవి అక్రమ సక్రమ తెలుపమంటున్నాము. కోర్టు ఉంది, మీ కోర్టు లేదని లేదు. జిల్లా తాలూకా కోర్టు కాదు, జిల్లా కోర్టు కాదు, హైకోర్టు కాదు, సుప్రీంకోర్టు ఓన్లే. అక్రమ తెక్క తెంపాల్సిన బాధ్యత వీళ్ళది. అదే కలెక్టర్ ఆఫీసులో కలెక్టర్ నీ భూమిని ఉపజెప్పినాం, ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో ఉపజెప్పినాం. వీళ్ళు డబ్బులోకి ఎకరా పదిహేను లక్షలకు అమ్మని వైఎస్ఆర్ ప్రభుత్వం ఒత్తిడి పెట్టినారు. నేను అమ్మలేదు. నాకు బ్యాంకు లోన్ ఇస్తుంటారు, రైతు భరోసా వస్తుంది, పొలం లేకు కొనుక్కోకుండా నా పరిస్థితి ఇది. ఇంకోటి అక్రమ పాస్బుక్లు కూడా ఎల్లుర్తి ఎంఆర్ఓలు రెండు వేల తొమ్మిదిలో ఇచ్చినారు. ఎంఆర్ఓ కోర్టుకు రామంటే రెండు వేల తొమ్మిది రాకుండా చేస్తుంటారు వీళ్ళు. కేసు అయితే క్రిమినల్ కేసు ఉంది ఎంఆర్ఓల మీద. ఇప్పుడు హైకోర్టుకు అపీల్ చేసినాం మేము, డోన్ కోర్టు రాకుంటే. ఇది జరుగుతుంది నా విషయము. ఆరు మంది కలిసి మేము సీఎం
ఎంఆర్ఓ గారు గెస్ట్ గెస్టుల కోసం ఆఫీస్లో ఉంటాడు.
సీఎం సీఎం ఆఫీస్కి ఇచ్చినాము, సెక్రటరీకి. ఆరు మంది కలిసి ఎల్లుర్తి మండలంలో ఉండే రైతులము, ఎల్లుర్తి ఆయన ఒకరు, గో ఇది అది చెప్పు లక్ష్మీనగరము వాళ్ళు ముగ్గురు, ఇంకోరు ఇంకొక ఆయన
లక్ష్మీనగరం లలితాబాయి, ఇబ్రాహీము, లలితాబాయి, షేక్ షావలి,
రాముడు, ఆయన కోర్టు పోయినాడు ఇవాళ రాముడు అని ఆయన.
రాముడు, అందరం ఆరు మంది కలిసి ఇచ్చినాము, గవర్నర్కి ఇచ్చినాము.
గవర్నర్కి ఇచ్చినాము కాపీ టు గవర్నరు, రెవెన్యూ మంత్రి, ముఖ్యమంత్రికి ఈమెయిల్ కూడా పెట్టేసినాం మొన్న ఏడో తేదీ.
లక్ష్మీనగరంలోన ఏడు వందల సార్ నమస్తే సార్, నా పేరు షేక్ షావలి, లక్ష్మీనగరం గ్రామం, లక్ష్మీనగరం గ్రామం, వెల్దుర్తి మండలం, లక్ష్మీనగరం గ్రామం. ఏడు వందల ఇరవై ఏడు వందల ఇరవై సర్వే నెంబర్లోన ఎకరా ఎకరా ఏడు సెంట్లు కబ్జా చేసినారు. వైసీపీ ప్రభుత్వంలో జరిగినవి ఇవి. మన ప్రభుత్వ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా దాన్ని ఏం సరిదిద్దామంటే సరిదిద్దడం లేదు. వాళ్ళ దగ్గర ఫేక్ పట్టాలు, పట్టాల మీద సర్వే నెంబర్ లేదు, ప్లాట్ నెంబర్ లేదు, ఏది లేదు. ఎంఆర్ఓ గారిని అడిగితే అదే మాట, మా దగ్గర అగ్రిమెంట్ ఉంది, మేము కనీసం అంటే ఒక యాభై సంవత్సరాల కింద మేము అనుమానంలో ఉన్నాం అక్కడ అని ఎంఆర్ఓ గారికి చూపించి అడిగితే ఎంఆర్ఓ మమ్మల్ని మాది అగ్రిమెంట్ మీద చెల్లదు, వాళ్ళ పట్టాల సర్వే నెంబర్ ప్లాట్ నెంబర్ లేకుంటే కూడా వాళ్ళ పట్టాలే చెల్లుతాయి అనేది ఎంఆర్ఓ గారు మాట్లాడుతున్నారు. ఎంఆర్ఓ సార్ దగ్గర పోయి ఆఫీసులో పోయి అడిగితే ఆయన గెస్టుల కోసమే పెట్టుకున్నాడు కానీ ఎంఆర్ఓ ఆఫీసు రైతుల కోసమని పెట్టుకోలేదు, మీరు బయటకు వాడిని ఫస్ట్ అంటాడు ఎంఆర్ఓ సారు. దీనికల్లా సమాధానం రెవెన్యూ డిపార్ట్మెంట్ సమాధానం చెప్తారా, ఎవరు సమాధానం చెప్తారు? ఏదన్నంటే అక్రమ సక్రమ తెలుసండి సార్ అంటే అక్రమ సక్రమ అనేది తెలుసడం లేదు.
కలెక్టర్ గారికి ఇచ్చినాము, ఆర్డీఓ గారికి ఇచ్చినాము. సీఎం నుండి లెటర్ వస్తే కూడా సీఎం నుండి కూడా బిక్కరిస్తున్నారు. మన ఎంఆర్ఓ గారు వెల్దుర్తి ఎంఆర్ఓ ఆఫీస్ ఎట్లా ఉందంటే చాలా దరిద్రంగా ఉంది. ఎవరి కోసం పనిచేస్తున్నారు అంటే డబ్బుల కోసమే పనిచేస్తున్నారు ఎంఆర్ఓ గారు. డబ్బులు వస్తే పని చేస్తాం, లేకుంటే లేన దాంట్లో ఉన్నారు ఇప్పుడు ఎంఆర్ఓ. ఏడు వందల ఇరవై సర్వే నంబర్లోన గవర్నమెంట్ వాళ్ళ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అప్పుడు కబ్జా చేసి మా మీద అటర్ మర్డర్ కేసులు పెట్టి మేము ఆపడానికి వెళ్తే మా మీద చాలా బహిర్మితం మా మీద కేసులు పెట్టి ఇట్లా చేసిన కారణం ఎంఆర్ఓ గారు. ఎంఆర్ఓ గారిని కూడా అడిగినా ఆర్డీఓ గారిని అడిగినా ఎవరు సమాధానం అనేది దీనికి చెప్పడం లేదు. ఏమిటి ఇది విషయం? నా పేరు షేక్ షావలి.